తర్వాత రోజు స్నేహ సిద్ధు క్యాంటీన్లో ఉంటే వెళ్తుంది. సిద్ధు స్నేహని చూసి వెళ్ళిపోతుంటే స్నేహ, ఓయ్ ఆగు. సిద్ధు ఆగుతాడు. స్నేహ, ఏంటి చూసి కూడా వెళ్ళిపోతున్నావు సిద్ధు? ఏం మాట్లాడడు. స్నేహ, మాట్లాడుతుంటే మాట్లాడవేంటి? నీ లెటర్స్ చూసి ప్రేమించానని లోకువయ్యానా? సిద్ధు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అంటాడు ఆనందంగా. స్నేహ, ప్రేమించకుండానే నిన్న నువ్వు నా కోసం పెట్టిన శారీ కట్టుకున్నానా? సిద్ధు, నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? స్నేహ, తెలుగులోనే కదా ఇప్పటిదాకా చెప్పింది. సిద్ధు ఆ మాట విని చాలా ఆనందపడతాడు. స్నేహ సిద్ధుని చూసి చిన్నగా నవ్వుతుంది. స్నేహ I love you అని నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. సిద్ధు వెళ్తున్న స్నేహ వంక చూసి చిన్నగా నవ్వుతాడు. తర్వాత రోజు స్నేహ క్లాస్కి వెళ్తుంటే సిద్ధు, స్నేహ. స్నేహ, ఏంటి సిద్ధు? సిద్ధు, ఏంటంటావేంటి? I love you చెప్పావు, కనీసం ఫోన్ నంబర్ కూడా ఇవ్వలేదు. నిన్నంతా పిచ్చి ఎక్కింది తెలుసా? స్నేహ, ఎందుకు? సిద్ధు, ఎందుకంటావేంటి, నీతో మాట్లాడాలని. స్నేహ చిన్నగా నవ్వి, ఇంత ప్రేమ ఉన్నోడివి ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదు? సిద్ధు, ఎక్కడ నో చెప్తావో అని భయం. స్నేహ, నిజమైన ప్రేమ ఎప్పటికీ ఓడిపోదు సిద్ధు. సిద్ధు చిన్నగా నవ్వి, ఎక్కడికైనా బయటికి వెళ్దామా? స్నేహ, బయటకా? ఎక్కడికి? సిద్ధు, ఎక్కడికైనా నీ ఇష్టం. స్నేహ, అయితే గుడికి వెళ్దామా? సిద్ధు చిన్నగా నవ్వి, సరే పద. స్నేహ సిద్ధు గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని గుడి మెట్ల మీద కూర్చుంటారు. సిద్ధు స్నేహ వంక అంతే చూస్తూ ఉంటే స్నేహ, ఏంటి అలా తినేసేలా చూస్తున్నావు అంటుంది నవ్వుతూ. సిద్ధు, రాత్రి రావాల్సిన జాబిలమ్మ పట్టపగలే నా ముందు ఉంటే కన్నార్పకుండా చూడాలనిపిస్తుంది. స్నేహ, ఈ మాటలకే కదా పడిపోయింది అంటుంది నవ్వుతూ. సిద్ధు కూడా చిన్నగా నవ్వుతాడు. స్నేహ, నీ కోసం దేవుడిని చాలా కోరుకున్నా తెలుసా, నా అజ్ఞాత ప్రేమికుడిని చూపించమని. ఇంతకాలానికి విన్నాడనుకుంటా. సిద్ధు, నిజంగా నా లెటర్స్ అంటే అంత ఇష్టమా? స్నేహ, అవును, నిజం చెప్పాలంటే నిన్ను చూడకముందే నిన్ను ఆ లెటర్స్ చూసే ప్రేమించేశా. అంత ఇష్టం నీ లెటర్స్ అంటే. సిద్ధు చిన్నగా నవ్వుతాడు. ఇద్దరు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. సిద్ధుకి ఫోన్ వస్తుంది. లిఫ్ట్ చేయదు. ఎన్నిసార్లు రింగ్ అవుతున్నా లిఫ్ట్ చేయడు. స్నేహ, ఫోన్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేయవేంటి?
సిద్ధు: నీతో ఉన్నప్పుడు నేను నీతోనే మాట్లాడతాను. ఇంకా ఎవరితో మాట్లాడను. అయినా అంత ఇంపార్టెంట్ కాల్ ఏమీ కాదులే. స్నేహ సిద్ధు వంక చూసి చిన్నగా నవ్విద్ది. అలా రోజులు గడుస్తాయి. ఒకరోజు క్లాస్లో నిధి: స్నేహ, ఎక్కడికైనా బయటికి వెళ్దామా? స్నేహ: ఇప్పుడా? నిధి: హా, ఈ మధ్యన నాతో సరిగ్గా టైం స్పెండ్ చేయట్లా నువ్వు. సిద్ధు రాగానే నన్ను మర్చిపోయావా? స్నేహ: అలా ఏమి కాదు నిధి. నిధి ఏం మాట్లాడదు. స్నేహ: సరే ఎక్కడికి వెళ్దాం? నిధి: ఏదైనా కాఫీ షాప్కి వెళ్ళి మంచి కాఫీ తాగేసి షాపింగ్కి వెళ్దాం. స్నేహ సరే అంటుంది. నిధి, స్నేహ కాఫీ షాప్కి వెళ్ళి కూర్చుంటారు. స్నేహ మెనూ కార్డ్ చూస్తుంటే వెనుక నుండి స్నేహ కళ్ళు మూస్తారు. స్నేహ ఎవరు అంటుంది. ఎవరు మాట్లాడరు. స్నేహ: ఎవరు అంటే చెప్పరు ఏంటి? నిధి: నా డార్లింగ్. స్నేహ: ప్రియా అంటుంది. ప్రియా చేతులు తీసి ఎందుకు చెప్పావే అని నిధి పక్కన కూర్చుంటుంది. నిధి: ఏంటి మేడం చాలా రోజులకి గుర్తొచ్చినట్టున్నాం? స్నేహ: అవును కదా నిధి, దారి తప్పి వచ్చినట్టుంది. ప్రియ: ఇంకా ఆపుతారా, నేనేం మిమ్మల్ని మర్చిపోలేదు. నిధి: మరి ఎన్నాళ్ళయిపోయావే, ఏం చేస్తున్నావు డార్లింగ్? ప్రియ: మీకు తెలుసు కదా నాన్నకి నేను చదువుకోవటం ఇష్టం లేదు అని. ఇంట్లో నుండి వచ్చేసి పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ చదువుకుంటున్నా. నిధి: ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావు మరి? ప్రియ: జాబ్ చేసే కాడే రూమ్ ఇచ్చారు, అక్కడే ఉంటున్నా. స్నేహ: రూమ్లో ఎందుకే, మా ఇంటికొచ్చేయ్. ప్రియ: హాస్టల్లో అంతా బాగానే ఉంది. ఏమన్నా ప్రాబ్లం ఉంటే వస్తానులే అంటుంది నవ్వుతూ. స్నేహ: సరే ఇంకేంటి సంగతులు? ముగ్గురు అలా సరదాగా మాట్లాడుకుంటారు. ప్రియ: సరే నేను వెళ్ళి కాఫీ ఆర్డర్ పెట్టి వస్తా అని వెళ్తుంది. ప్రియ ఆర్డర్ పెట్టడానికి వెళ్ళగానే ప్రియ ఫోన్ రింగ్ అవుతుంది. స్నేహ పేరు చూస్తుంది. నిధి: ఎవరే? స్నేహ: ఎవరో కృష్ణ అంట. నిధి ఫోన్ తీసుకొని ఫోన్ లిఫ్ట్ చేస్తుంటే ప్రియా వచ్చి ఫోన్ లాక్కుంటుంది. నిధి: అలా లాక్కున్నావేంటే? ప్రియ ఏదో రాంగ్ నంబర్ అని కూర్చుంటుంది. స్నేహ: రాంగ్ నంబర్ వాళ్ళది నేమ్ కూడా ఫీడ్ చేసుకుంటారా అంటుంది. ప్రియా ఏం మాట్లాడదు. నిధి: చెప్పవే ఎవరు కృష్ణ? ప్రియ: ఎవరు లేరే. స్నేహ: అంటే మాకు కూడా చెప్పకూడదా? ప్రియ: అలా ఏం కాదు స్నేహ. నిధి: అయితే చెప్పు.
ప్రియా అయినా ఏం చెప్పదు. స్నేహ అంతేలే మాకెందుకు చెప్తావులే అని అలిగినట్టు మొహం పెడుతుంది. ప్రియ తన పేరు కృష్ణ. 2 ఇయర్స్ నుండి తెలుసు. కోచింగ్ క్లాసెస్లో పరిచయం. నేనంటే చాలా ఇష్టం. ఇద్దరం ప్రేమించుకుంటున్నాం. పెళ్ళి కూడా చేసుకోవాలనుకుంటున్నాం.
అవునా?
నిధి ఓహో, పెళ్ళికైనా పిలుస్తావా? ప్రియ మీరు లేకుండా నా పెళ్ళి జరుగుతుందా? మా నాన్నని ఒప్పించాల్సింది మీరేగా అంటుంది నవ్వుతూ. స్నేహ పెద్ద ఫిట్టింగే పెట్టావుగా అంటుంది నవ్వుతూ. ప్రియా చిన్నగా నవ్విద్ది. స్నేహ కూడా సిద్ధు విషయం ప్రియకి చెబుతుంది. ప్రియ నిన్ను కూడా ప్రేమలో పడేశాడంటే తను మామూలోడు కాదు అంటుంది. స్నేహ చిన్నగా నవ్విద్ది. నిధి మీ కృష్ణని ఎప్పుడు చూపిస్తావు డార్లింగ్? ప్రియ స్నేహ తన సిద్ధును చూపించినప్పుడు. స్నేహ తప్పకుండా అంటుంది. ముగ్గురు కాసేపు మాట్లాడుకొని వెళ్ళిపోతారు. ప్రస్తుతం ఆద్య అమ్మా నిద్ర వస్తుంది అంటుంది. స్నేహ ఆద్యని నిద్రపుచ్చి తను నిద్రపోతుంది. తర్వాత రోజు స్నేహ తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటుంటే నిధి వస్తుంది. నిధి స్నేహ ఎదురు కూర్చొని, స్నేహ నీతో కొంచెం మాట్లాడాలి. స్నేహ ఏంటో చెప్పు అంటుంది వర్క్ చేసుకుంటూ. నిధి వర్క్ గురించి కాదు, పర్సనల్. స్నేహ తలపైకి ఎత్తి దేని గురించి? నిధి నీ పెళ్లి గురించి. స్నేహ ఏమైంది నీకు నాన్నకి పెళ్లి పెళ్లి అంటున్నారు? నిధి అదే నేను అడుగుతున్నా, పెళ్లి చేసుకోవటానికి ఏం? స్నేహ నిధి వదిలేయ్, నేను ఇలా బానే ఉన్నా. నిధి స్నేహ నువ్వెందుకు అర్థం చేసుకోవట్లేదు? మామయ్య చెప్పేది నీ మంచి కోసమే. స్నేహ ఏది మంచి? ఆదిని వదిలేసి పెళ్లి చేసుకోమంటావా? నిధి ఆదిని ఎవరు వదిలేయమంటున్నారు? నీతో పాటు ఆదిని కూడా ఒప్పుకున్న వాళ్ళనే చేసుకో అంటున్నాము. స్నేహ అలాంటి వాళ్ళు ఉంటారా? ఒకవేళ పెళ్లికి ముందు ఒప్పుకొని తర్వాత వద్దంటే? నిధి అలా కాదు స్నేహ. స్నేహ నువ్వెన్నైనా చెప్పు, నాకు పెళ్లి చేసుకోవాలని లేదు. నిధి ఎందుకు? సిద్ధుని ఇంకా మర్చిపోలేదా? స్నేహ సిద్ధుని మర్చిపోయా, సిద్ధు ప్రేమని కూడా మర్చిపోయా. తన పేరు మళ్ళీ నా దగ్గరికి తీసుకురాబాకు అంటుంది కోపంగా. నిధి ఇంకా ఏదో మాట్లాడబోతుంటే స్నేహ నిధి ప్లీజ్ వదిలే ఇంకా. నిధి ఏం మాట్లాడకుండా బయటికి వచ్చేస్తుంది. కార్తీక్ బయట ఉంటాడు. నిధి నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? కార్తీక్ స్నేహ కోసమని వచ్చి మీ మాటలు వినడానికి.
నిధి: బుద్ధుందా నీకు? పక్కన వాళ్ళ మాటలు. కార్తీక్: నాకు లేదులే కానీ ఈ సిద్ధు ఎవరు? నిధి కార్తీక్ నోరు మూసేసి పక్కకు తెస్తుంది. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.